శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం వేపూరికోట గ్రామం ఆవులవారిపల్లెలో
ఆవులవారిపల్లి వాస్తవులు ఇప్పుడు గృహప్రవేశము పూజనీయులైనటువంటి శివారెడ్డి గారు, వారి సతీమణైనటువంటి లక్ష్మీదేవమ్మ గారు ఇరువురు కలిసి ఈరోజు వాళ్ళ కొత్త గృహప్రవేశం చేశారు. కాబట్టి గృహప్రవేశం దేహంగా ఇలా భజన కార్యక్రమం పెట్టారు. కాబట్టి వారికి వారి కుటుంబానికి ఆ వీరభద్ర స్వామి సదా రక్షించి కాపాడగాక. పద్మాసనం వేస్తే కనపడవద్దు.
హరినామ శివనామ సంకీర్తన, భజనలు, ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలైన భారత భాగవత రామాయణ ఇతిహాసాలతో కూడిన చక్కల భజన, కోలాటం, పండర భజన తదితర సాంస్కృతిక నృత్య ప్రదర్శనల కోసం సంప్రదించండి. మరియు శివార్త విలేకరి, ములకలచెరువు మండలం దేవలచెరువు నీరుగుట్టు వారిపల్లి రామచంద్ర స్వామి. ఫోన్ నెంబర్ స్క్రీన్పై.